Hi, hello, I'm Dr Muttu Vemula. ఈరోజు కార్యక్రమంలో భారతదేశంలో పేదవారు మరీ పేదవారిగా, ధనికులు మరీ ధనికులుగా ఎందుకు అవుతా ఉన్నారు అనే అంశం మీద ఒక అవగాహన కొరకు మనం చర్చిద్దాము. భారతదేశంలో పేద మరియు మధ్యతరగతి ప్రజలు మెరుగైనటువంటి విద్య మరియు ఆరోగ్యం కోసం ధనవంతులను అనుసరిస్తూ ప్రైవేటు సంస్థలను ఎంచుకుంటున్నారు. ఇది ఫైనాన్షియల్ స్ట్రెయిన్ మరియు పావర్టీకు దారితీసేటువంటి అవకాశం ఉంది. ఈ ధోరణి వెనక ఉన్నటువంటి సైకలాజికల్, మానసిక పరమైనటువంటి లేదా మనస్తత్వం, మైండ్ సెట్ను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నము ఈ యొక్క కార్యక్రమంలో మనము చేద్దాం. అయితే తెలంగాణలో ప్రైవేట్ స్కూల్స్ యొక్క ఫీజు వివరాలను మనం చూసినట్లయితే 2022-25 మధ్య 10 నుంచి 30% పెరిగాయి. ఇవి మిడిల్ క్లాస్ మరియు పేద కుటుంబాలకు లోను సౌకర్యం కూడా కల్పిస్తున్నామనేటువంటి ఒక కొత్త ట్రెండ్ని మనము ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా జీరో ఇంట్రెస్ట్ రుణాలు కొంత తాత్కాలికమైనటువంటి ఉపశమనం అందించినప్పటికీ దానిలో కొన్ని హిడెన్ ఛార్జెస్ ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అధిక వాయిదాలు, తద్వారా ఫైనాన్షియల్ ట్రాప్స్, ఆర్థికపరమైనటువంటి ఉచ్చులోకి పేద మధ్యతరగతి ప్రజలు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. తద్వారా వారి యొక్క పేదరికము తీవ్ర స్థాయికి చేరేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఇటువంటి అంశాలను మనము అవగాహన చేసుకోకపోతే పేద మధ్యతరగతి ప్రజలు మరింతగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు భవిష్యత్తులో ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వం మనకి ఉచితంగా విద్యను అందిస్తున్నారు, ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు. కానీ కొంత ప్రజలలో ప్రభుత్వ సంస్థల పట్ల విశ్వసనీయత తగ్గుతూ ఉంది. దానికి గల కారణాలు ఏమిటి అనే విషయాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలల యొక్క ఫీజు వివరాలను మనం గమనించినట్లయితే ఐబీ, సిబిఎస్సిలో మనం చూస్తే దాదాపుగా ఒక సంవత్సరానికి 3,50,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు ఫీజులు తీసుకుంటా ఉన్నారు. రవాణా ఖర్చుల నిమిత్తం 50,000 రూపాయలు, యూనిఫామ్, పుస్తకాలు లేదా వేరే డాటా కొరకు మనకి దాదాపుగా 30,000 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. కేవలం ఐబీలో మనం చూసినట్లయితే 2,80,000 రూపాయల నుంచి దాదాపుగా 4 లక్షల రూపాయలని వసూలు చేస్తూ ఉన్నారు. బోర్డింగ్ కొరకు 2 లక్షల రూపాయలు, ఇతర కార్యక్రమాల కొరకు మరొక 20,000 రూపాయలు దాదాపుగా వసూలు చేస్తూ ఉన్నారు. సిబిఎస్ఈ పాఠశాలలో చూసినట్లయితే ప్రైవేట్లో 1,50,000 నుంచి దాదాపు 2,50,000 వరకు వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కోచింగ్ మరియు క్రీడలు 40,000 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు అదనంగా. ఐసిఎస్సిలో చూస్తే 1,20,000 రూపాయల నుంచి దాదాపుగా 2 లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా యూనిఫామ్, ఇతర కార్యక్రమాల్లో 30,000 రూపాయలు అదనంగా వసూలు చేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ లేటెస్ట్ ట్రెండ్ని మనం గమనించినట్లయితే లోన్ సిస్టమ్స్ని ప్రైవేట్ స్కూల్లోకి తీసుకొని రావడం అనేది జరిగింది. ఈ తెలంగాణ ప్రైవేట్ స్కూల్లో లోన్ వ్యవస్థ అనేది ఒక కొత్త ధోరణిగా ఉద్భవించింది. ఇది మిడిల్ క్లాస్ కుటుంబాలకు ఆర్థిక భారాన్ని తగ్గించడాన్ని అనే ఉద్దేశము బయటికి కనపడుతుంది. కానీ కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు ఎడ్యుటెక్ సంస్థల భాగస్వామ్యంతో జీరో ఇంట్రెస్ట్ రుణాలు అందిస్తున్నారని కొంత వాళ్ళకి ఆకర్షణీయంగా చెబుతూ ఉన్నప్పటికీ కొంత వారి యొక్క ఆర్థిక భారము పడేటువంటి అవకాశం కూడా ఉంది. దాదాపుగా మనం ఇక్కడ చూసినట్లయితే పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రజలు నెలకి 25,000 రూపాయల నుంచి దాదాపుగా 75,000 రూపాయలు ఉన్నటువంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కుటుంబాలు ఈ రుణాలను తీసుకోవడానికి ఎక్కువగా అప్లై చేస్తూ ఉన్నారు. అయితే ఇది కొంత ఎన్రోల్మెంట్ రేటుని ప్రైవేట్ స్కూల్లో పెంచడానికి దోహదపడుతుంది, కానీ వారిలో కొంత ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి కూడా పెరుగుతుంది అనేటువంటి సత్యాన్ని మనము గమనించాలి. ఇది 2023, 2025 నుంచి తెలంగాణ, హైదరాబాద్, వరంగల్ వంటి నగరాల్లో బాగా విస్తరించిపోయింది. దాదాపుగా 1,50,000 నుంచి దాదాపు 5 లక్షల రూపాయల వరకు ఆస్పిరెంట్స్ ఈ విధంగా లోన్లు తీసుకొని వాళ్ళ యొక్క పిల్లల యొక్క చదువులపై హెచ్చిస్తూ ఉన్నారు. నిజంగా ఒక పేద మధ్యతరగతి కుటుంబాల వారు వారి జీవిత కాలంలో సంపాదించినటువంటి ఆ యొక్క ఆదాయం మొత్తాన్ని దాదాపుగా ఒక 60% వరకు విద్యకి, మిగిలినది వైద్యానికి అందిస్తూ ఉన్నారు. కానీ ఎందుకని పేద మధ్యతరగతి ప్రజలు ప్రభుత్వ పాఠశాలల వైపు, ప్రభుత్వ కళాశాలల వైపు, ప్రభుత్వ వైద్యం వైపు మనము మరలలేకపోతున్నాం అనేది ఒక పెద్ద $1 మిలియన్ ప్రశ్నగానే మనం చూడవచ్చు. బహుశా ఈ ప్రభుత్వము కల్పిస్తున్నటువంటి ఈ యొక్క ఉచిత విద్యని, ఉచిత వైద్యాన్ని మనము అందుకోలేకపోవడానికైనా పేదవాడు మరింత పేదవాడుగా అయ్యేది, లేదా ప్రభుత్వము అందించే విద్యలో నాణ్యత లేదా, ప్రభుత్వము అందిస్తున్నటువంటి వైద్యములో నమ్మకం లేదా, ఈ విషయాల్ని కొంత లోతుగా సమాజం అధ్యయనం చేసి ఈ పేద మధ్యతరగతి ప్రజల్ని మనం చైతన్యపరిచినట్లయితే ఖచ్చితంగా వారి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత అభివృద్ధి జరిగి వారు కూడా కొంత సామాజిక పరమైనటువంటి స్థితిగతులు మార్చుకునేటువంటి అవకాశంగా ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు మారకుండా ఏ వ్యక్తి యొక్క సమాజంలో ఎటువంటి స్టేటస్లో మార్పు రావడం రాదు. ఆర్థికంగా ఎంత గొప్పగా ఉన్నప్పటికీ సామాజిక ల్యాడర్లో ఇప్పటికీ కొన్ని హెచ్చుతగ్గులు ఉన్నాయి. కానీ అసలు ఆర్థికంగానే బలంగా లేని వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనం ఇక ఊహించుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ యొక్క ఈ విధానము, లోన్ విధానం అనేటువంటిది ఈ పేద మధ్యతరగతి ప్రజల మీద ఏ విధంగా భారంగా మారిందో మనం చూద్దాం. ఇది షార్ట్ టర్మ్ రిలీఫ్గా అనిపించవచ్చు జీరో ఇంట్రెస్ట్ అనేది, కానీ తాత్కాలిక ఉపశమనాన్ని అందిస్తూ కుటుంబాలకు ప్రైవేట్ స్కూల్ ఎన్రోల్మెంట్ని సులభతరం చేసేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకు ఒక మధ్యతరగతి కుటుంబం నెలవారు 10,000 రూపాయలు వాయిదాలతో 2 లక్షల రూపాయలు ఫీజు చెల్లిస్తే ఇది వారి యొక్క యాస్పిరేషన్ను సాధించడానికి వీలు అనిపిస్తుంది. కానీ ఏ ఇతర కారణాల వలనైనా వారు డబ్బు కట్టలేకపోతే ఆ పిల్లవాడి యొక్క భవిష్యత్తు ఏమిటి అనేది ఒక అంధకారంగా, ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉంది. దానికి ఏమైనా గ్యారంటీ ఉందా? ఆయా పాఠశాలలో వాళ్ళు ఈఎంఐ పద్ధతిలో ఆ విద్యార్థి యొక్క ఫీజును కడతామని ఆ స్కూల్లో చేర్పించిన తర్వాత ఒకవేళ కట్టలేని పరిస్థితి వస్తే ఆ విద్యార్థి యొక్క భవిష్యత్తు ఏమిటి అనేది ఒక ప్రశ్నార్థకం. మరి అదే ఈ అడ్వాన్స్డ్ కంట్రీలో మనం చూసినట్లయితే సింగపూర్ వంటి దేశాలలో ఫైనాన్షియల్ ఎయిడెడ్ ఇస్తారు. అలా కాకుండా ఒకవేళ ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో అమ్మ ఒడి పేరిట ప్రతి పిల్లవాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. మరి ఆ 15,000 రూపాయలు తీసుకున్నటువంటి విద్యార్థులు గవర్నమెంట్ పాఠశాలకు వెళ్ళినందుకు వాళ్ళకి అదనపు బోనస్గా ఇస్తున్నారు. కాబట్టి ఆ పాఠశాలలో ఎన్రోల్మెంట్ రేట్ పెరిగేటువంటి అవకాశం అక్కడ కొంత ఎక్కువగా ఉంది. ఒకవేళ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు కూడా 15,000 రూపాయలు వేస్తే వాటికి ఇంకొంత అదనంగా ఇచ్చి మరీ వారు వేరే ప్రైవేట్ స్కూల్లో చేర్పించినట్లయితే మరి ప్రజల యొక్క ఆకాంక్షల్ని మనము తీర్చలేకపోతున్నామా? ప్రభుత్వ పాఠశాలలో వారు ఆశించిన విధంగా నాణ్యమైన విద్యను అందించలేకపోతున్నామా? దానికి గల కారణాలను కూడా మనము విశ్లేషణ చేసినట్లయితే కొంతవరకు ప్రజల్లో చైతన్యం వస్తుంది. అయితే లాంగ్ టర్మ్ ఫైనాన్షియల్ ట్రాప్ అని కూడా మనం ఎక్కడ అనుకోవచ్చు. ఈ రుణాలు తరచూ ఫైనాన్షియల్ ఆర్థిక ఉచ్చులోకి ప్రజలు మారిపోతూ ఉంటారు. NSSO 2019 నివేదిక ప్రకారము కుటుంబాలు తమ ఆదాయంలో 20గా పెంచుతున్నాయి. ఈ మిడిల్ క్లాస్ మధ్యతరగతి కుటుంబాలు నెలకి 2,25,000 నుంచి 75,000, 25,000 నుంచి 75,000 ఆదాయం ఉన్నవారు రుణాలు తీసుకోవడానికి లేదా చెల్లించడానికి కొంత ఎక్కువగా వాళ్ళు ఉత్సాహాన్ని చూపుతూ ఉన్నారు. కానీ వారు పేదరికంలోకి నెట్టివేయబడుతున్నారనేటువంటి అంశాన్ని వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. ఇటువంటి సమస్యలు మనం ఎలా అధిగమించాలి? ఫిన్లాండ్ లాంటి అడ్వాన్స్డ్ కంట్రీలో పబ్లిక్ ఎడ్యుకేషన్ అనేది చాలా బలవంతంగా ఉంది. అంటే చాలా ఎఫెక్టివ్గా వాళ్ళు ప్రభుత్వ విద్యను అందిస్తూ ఉన్నారు. నాణ్యమైనటువంటి విద్యను అందించడం వలన వాళ్ళకి రుణాలు తీసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో మనకి ఎన్రోల్మెంట్ రేట్ పెరుగుతుంది. సింగపూర్లో సబ్సిడీ ఎడ్యుకేషన్ ఇస్తూ ఉన్నారు.
వాళ్ళు అదేవిధంగా హెల్త్ కేర్ని కూడా, ఆరోగ్య సంరక్షణ కూడా వ్యవస్థను చాలా గొప్పగా వాళ్ళు అందించడం వల్ల దాదాపుగా 12 తరగతుల వరకు ఉచిత విద్య మరియు కామన్ ఎడ్యుకేషన్ సిస్టమ్, ఏ స్థాయి వ్యక్తి అయినా ఒకే విధమైనటువంటి పాఠశాలకు వెళ్ళాలి అనేటువంటిది కనుక మనం తీసుకొస్తే ఖచ్చితంగా భారతదేశంలో కూడా పేద ప్రజలు వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఆర్థిక వనరులని విద్యకి వైద్యానికి ఖర్చు చేయకుండా వారిలో కూడా కొంత ఆర్థికపరమైనటువంటి పటిష్టత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు సాధ్యమైతే భారతదేశంలో కూడా కామన్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని ఇవ్వగలిగినట్లయితే ప్రభుత్వ పాఠశాలలపై మరింత నమ్మకం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో ఒక సాధారణ వ్యక్తి ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఒక ప్రశ్న సంధించాడు బడిబాట కార్యక్రమంలో. మీరేమో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉండి మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారు, కానీ పేద తల్లిదండ్రులు వారి యొక్క ఆర్థిక వనరులు సరిగా లేకపోయినప్పటికీ కష్టపడి ప్రైవేట్ స్కూల్లో నాణ్యమైన విద్య ఉంటుంది, ప్రైవేట్ స్కూల్లో వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని ఏ ఉపాధ్యాయులైతే ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారో వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటారు. ఎందుకంటే ఉపాధ్యాయులు చదువుకున్న వాళ్ళు, సమాజంలో కొంత గుర్తింపు గౌరవం ఉన్నవాళ్ళు, వాళ్ళు అనుసరిస్తున్న మార్గాన్ని పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అనుసరించడంలో తప్పేముంది అనేటువంటి ఒక పెద్ద ప్రశ్న మన కళ్ళ ముందు కనపడుతుంది. సో అలాంటి సామాన్యులు అడిగినటువంటి ప్రశ్నకి ఏ విధంగా మనం సమాధానం చెప్తామనేది కూడా మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. కాబట్టి కామన్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని తీసుకొచ్చినట్లయితే అన్ని సామాజిక వర్గాల ప్రజలకి ఒకే విధమైన విద్య అందించబడుతుంది. తద్వారా పేద ప్రజలు సంపాదించుకున్నటువంటి ఎంతో కొంత ఆర్థిక వనరులు విద్యకి వైద్యానికి ఎక్కువగా వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. కాబట్టి తద్వారా వారి యొక్క ఆర్థిక ఉన్నతి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. అందుకే పేదవాడు పేదవాడిగానే అవుతున్నాడు, ధనవంతుడు మరింత ధనవంతుడుగా అవుతున్నాడు. ఎందుకు ధనవంతుడు అవుతున్నాడు? ప్రైవేటు విద్యా వ్యవస్థలు అన్నీ ధనవంతులే, వ్యాపారాలు అన్నీ ధనవంతులే. కాబట్టి పేదవాడు సంపాదించుకున్న ప్రతి రూపాయ వాడు బట్టలు కొనడానికి, తినడానికి, విద్యకి, వైద్యానికి, ఆరోగ్యానికి ప్రతి రూపాయి ఈ విధంగా మార్కెట్లో వెళ్ళి ఖర్చు పెట్టడం వల్ల నేటికి పేదవాళ్ళు పేదవాడుగానే, ధనికుడు మరింత ధనికుడుగా అవుతూ ఉన్నాడు. Thank you.